Hi, welcome to E T. Bollywood beauty Ayesha Khan గురించి అందరికీ తెలిసిందే. టాలీవుడ్ మాస్ కా దాస్ విశ్వక్ సేన్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీతో ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చింది అమ్మడు. ఈ మూవీలో మోత మోగిపోద్ది అంటూ తన వేరే లెవెల్ గ్లామర్ అండ్ స్టెప్పులతో మోత మోగించేసింది. సింపుల్గా చెప్పాలంటే ఆమె వల్లే సాంగ్ హిట్ అయింది. అయితే అంతకుముందే శ్రీ విష్ణు ఓం భీమ్ బుష్ మూవీలో ఛాన్స్ దక్కించుకున్న గ్యాంగ్స్ ఆఫ్ గోదావరితో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలిచింది. ఈ సినిమాలో తన యాక్టింగ్ గ్లామర్తో ఆకట్టుకుంది అనే చెప్పాలి ayesha khan. ఇలా టాలీవుడ్లో స్పెషల్ ఫ్యాన్ బేస్ ఆమె సొంతమైంది. కానీ అప్పటికే చాలా ఏళ్ల క్రితం ఆయేషా తెలుగులో ఓ మూవీ చేసింది. విశ్వక్ సేన్ గెస్ట్ రోల్లో నటించిన ముఖ చిత్రంతో ఇండస్ట్రీలోకి వచ్చిన ఆ తర్వాత హిందీ సీరియల్స్కు పరిమితమైంది. హిందీ బిగ్ బాస్తో మళ్లీ క్రేజ్ సంపాదించుకోగా సినిమా ఛాన్సులు వచ్చాయి. ఇప్పుడు పలు ప్రాజెక్టులతో బిజీగా ఉన్న ఈ బ్యూటీ సోషల్ మీడియాలో కూడా ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తన ఫ్యాన్స్తో టచ్లో ఉంటున్న అమ్మడు కొత్త కొత్త పిక్స్ షేర్ చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. తరచూ ట్రెండింగ్ సాంగ్స్కు రీల్స్ చేస్తూ తెగ ట్రెండ్ అవుతూ ఉంటుంది ayesha khan. అటు ట్రెడిషనల్గా ఇటు మోడర్న్గా అందాలు ఆరబోసి అందరినీ ఫిదా చేస్తుంది అమ్మడు. రీసెంట్గా ఒక్కసారిగా నెట్టింట హీట్ పుట్టించింది. ఫ్లోరల్ ఫ్రాక్ వేసుకున్న బ్యూటీ రకరకాల ఫోజులతో మైండ్ బ్లాక్ చేసింది అని చెప్పాలి. సింపుల్గా హెయిర్ లీవ్ చేసి కుర్రాళ్ల మనసులు దోచేసుకుంది ayesha khan. బెడ్పై ఇచ్చిన ఫోజులు అయితే వేరే లెవెల్. ప్రస్తుతం ayesha khan పిక్స్ నెట్టింట ఫుల్ వైరల్గా మారగా ఆమె అందానికి ఎవరైనా ఫ్లాట్ అవ్వకుండా ఉంటారా అని నెటిజన్లు అంటున్నారు. బ్యూటీ లుక్స్కు ఫ్లాట్ అయ్యామో అని చెబుతున్నారు. క్యూట్గా ఉంటూనే హీట్ పుట్టించింది అని కామెంట్స్ పెడుతున్నారు. అందానికి ఇమేజ్ అంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు.